Hindu dharmam ప్రేక్షకులకు నమస్కారం. ఆయుష్ను పెంచే ఆయుర్వేదం కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఆయుష్ను కాపాడి వృద్ధి చేసే వైద్యం ఆయుర్వేదం. ఆయుర్వేదం అంటే అందరికీ ఒక అపనమ్మకం ఉంటుంది, వేడి చేస్తుందని. కాదు, ఇది చాలా సమస్యల్ని నయం చేస్తుందని ఇప్పుడున్నటువంటి ఆయుర్వేదం నిరూపిస్తోంది. ఆయుర్వేదం వెనుకున్నటువంటి రహస్యాల్ని, వాటిని ఉండేటువంటి సందేహాలు ఎలా నివృత్తి చేసుకుని బయటపడాలి అనేటువంటి విశేషాలు అందించేందుకు మనతో పాటు స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు డాక్టర్ కొండా పూర్ణ రాజేశ్వరి గారు. వారికి స్వాగతం చెప్పేద్దాం. నమస్తే మా, కార్యక్రమానికి స్వాగతం.
నమస్తే అమ్మా.
చక్కగా ప్రతిసారి కూడా ఏదో ఒక వ్యాధి మీద ఆయుర్వేద పరంగా వస్తున్న సరికొత్త మార్పుల్ని కావచ్చు, వైద్య చికిత్సల్ని కావచ్చు తెలియజేస్తూ వస్తున్నారు మా hindu dharmam ప్రేక్షకులందరికీ కూడా. అయితే ఇవాళ మీ ద్వారా పోస్ట్ యాక్సిడెంటల్ ట్రామా అంటారు కదా, కొన్ని పెద్ద పెద్ద ప్రమాదాలు జరిగిన తర్వాత కొన్ని విపరీత పరిణామాలకి ఆరోగ్యపరంగా దారితీస్తూ ఉంటాయి కొంతమందిలో.
అవును,
అవి మీ ద్వారా తెలుసుకోవాలి అని అనుకుంటున్నాం. జనరల్ గా ఏదైనా యాక్సిడెంట్ జరిగినప్పుడు ఒక్క అవయవం దెబ్బతిని దాని నుంచి నెమ్మది నెమ్మదిగా బయటపడటం వేరు. కొంతమంది ఆ ట్రామా నుంచి అసలు బయట పడలేకపోతారు. అది చాలా రకాల పరిణామాలకు దారితీస్తూ ఉంటుంది. మీరు చూసేటువంటి మార్పుల్లో యాక్సిడెంట్స్ తర్వాత జనరల్లీ ఎలాంటి లక్షణాలు ఎక్కువ మందిలో గమనిస్తూ ఉంటారు?
ఇది చాలా మంచి టాపిక్ అమ్మా. ఎందుకంటే ఈ రోజుల్లో రోడ్స్ డెవలప్మెంట్స్ చాలా బాగున్నాయి. దాంతోపాటుగా వెహికల్స్ కూడా చాలా పెద్ద పెద్ద వెహికల్స్ 140 వెళ్ళినా అసలు ఎటువంటి కుదుపులు లేని 140 kilometers per hour వెళ్ళినా కానీ కుదుపులు ఉండట్లేదు. సో ఎవరైనా సరే ఫాస్ట్ డ్రైవింగ్ ఎంజాయ్ చేస్తారు. వెనకాల పిల్లలు ఉండి ఇంకా ఫాస్ట్ కొట్టు, ఇంకా ఫాస్ట్ కొట్టు, వాళ్ళని దాటించు అంటారు. సో మనం ఎంత జాగ్రత్తగా వెళ్ళినా, మనం ఎంత బ్యాలెన్స్డ్గా ఉన్నా, ఎదుటి వాళ్ళు ఏమాత్రం డ్రైవింగ్ టైంలో ఒక కనురెప్ప ఇలా మూసినా కానీ మనకి రిస్క్. సో దాని వలన మీరు చెప్పినటువంటి పోస్ట్ యాక్సిడెంటల్ ట్రామా అనేది ఎక్కువగా చూస్తూ ఉంటాం. పొరపాటున ఏ చెట్టు ఎక్కినప్పుడు ఏదో కాయ కొద్దామని ఎక్కుతారు, అక్కడ పొరపాటున ఏ తల తిరగడం ఏదైతే జారిపోయినా ఏం జరిగినా కానీ లైఫ్ రిస్క్ ట్రామా. సో ఇట్లా చాలా యాక్సిడెంట్స్ అనేవి, రోడ్ యాక్సిడెంట్స్ ఎక్కువ ఇలా కూడా జరుగుతూ ఉండొచ్చు. సో మన దురదృష్టం అనుకోవాలి ఇలాంటి యాక్సిడెంట్స్ నిజంగా. సో అలాంటి యాక్సిడెంట్స్ అయిన తర్వాత ఇంకా అలోపతి కేర్కి వెళ్ళిపోవడం, అర్జెంటుగా బ్లడ్ ఎక్కించుకోవడం, సెలైన్, తర్వాత సర్జరీస్ చేయడం తప్పదు. సర్జరీస్ అంటే ఒకటి రెండు సర్జరీస్ పడవు. నాకు తెలిసిన పేషెంట్స్ 16 to 20 multiple fractures అయిన వాళ్ళకి సర్జరీస్ అయిన వాళ్ళు కూడా నా దగ్గరికి తర్వాత ట్రీట్మెంట్స్కి వచ్చారు. సో అసలు అంత ట్రామా తర్వాత అసలు ఎలా ఉంటుంది లైఫ్ అనేది కూడా చెప్పలేము. సో వాళ్ళ సర్జరీస్ 3 to 6 months పడుతుంది అవన్నీ హీల్ అవ్వడానికి, కొంచెం వాటి నుంచి బయటపడడానికి. ఆ తర్వాత మీరు అడిగినట్టు లక్షణాల విషయానికి వస్తే ఏంటంటే, అప్పుడు పేషెంట్స్కి వచ్చే లక్షణాలు ఏంటంటే, నా ఎక్స్పీరియన్స్లో ముఖ్యంగా వాళ్ళకి ఆకలి ఉండదు, ఏమీ తినరు, కాన్స్టిపేషన్ ప్రాబ్లం, కొంచెం గ్యాస్ ప్రాబ్లం లాగా ఉంటుంది, మెమరీ లాస్ ఉంటుంది. వాళ్ళు పడుతూ ఉండగా, రోడ్డు మీద నుంచి పడుతూ ఉండగా ఏదో గుర్తుంటుంది, తర్వాత ఏం గుర్తుండదు. దాంతో ఒక రకమైనటువంటి మెమరీ లాస్, కన్ఫ్యూజన్ ఇవన్నీ కూడా ఉంటాయి. దాంతో ఎవరిని ఇంట్లో అమ్మని నాన్నని కూడా గుర్తుపట్టలేరు. తర్వాత చెయ్యి కాళ్ళు ఏది కదల్చాలన్నా విపరీతమైన నొప్పి, మామూలు నొప్పులు కాదు. సర్జరీ టైంలో ఆ ఫ్రాక్చర్స్ అవి హీల్ అవ్వచ్చు, కానీ ఆ పెయిన్ భరించలేనంత పెయిన్ వాళ్ళకు ఉండిపోతుంది అనమాట. సో మంచం మీద ఉన్న వాళ్ళు మంచం మీదే ఉంటారు, ఇంకా దేనికి తినడానికి లేవలేరు, బాత్రూమ్కి వెళ్ళడానికి లేవలేరు, అన్నీ కూడా పాలిస్ క్యాథెటర్ ఇలాంటివన్నీ పెట్టి మేనేజ్ చేస్తూ ఉంటారు. సో అలాగా 6 months అయినా కూడా అలా ఉండి ఏమాత్రం ఇంప్రూవ్మెంట్ లేని వాళ్ళు చాలామంది ఉంటారు. సో అలాంటప్పుడు వాళ్ళు జనరల్గా ఫేమస్ ఏంటంటే కేరళ వెళ్ళి కొన్ని నెలలు, ఒక 6 నెలల పాటు ఉంటే కొంచెం బాగుంటుందేమో, మనకు సినిమాల్లో కూడా చూపిస్తుంటారు కదా, అలా తీసుకువెళ్ళి అక్కడ ట్రీట్మెంట్స్ చేయించడం అని నేను. సో అలా అని అనుకుని వెళదాం అనుకున్న వాళ్ళు, నేను చెప్పేదని 2000 అరౌండ్ విషయాలు అనమాట, 2002 అనుకుంటా. సో ఫస్ట్ కేసు ఆ కేసు నా కేసు ఇలా post accidental trauma case. So వాళ్ళు మన దగ్గరికి ఇక్కడ ఆయుర్వేదిక్ డాక్టర్ గారు ఉన్నారు కదా అని మా దగ్గరికి వచ్చారు. సరే మీరు వెళ్తే వెళ్ళండి, లేదు మన దగ్గర ఒక కొన్నాళ్ళు ఒక 40 days అలా ట్రై చేసి అప్పుడు వెళ్తానంటే వెళ్ళండి, ఇది ఈజీ కదా మీకంటే వాళ్ళు ఇక్కడ జాయిన్ చేసేస్తారు. మన దగ్గర ఇన్పేషెంట్గా జాయిన్ చేశారు. గట్టిగా అరుస్తుండాడు ఆ పేషెంట్, చిన్న అబ్బాయి, 20 years below bye అనమాట. సో మనం ఎవరన్నా రూమ్లోకి వెళ్తే ఏం చేసేస్తావు, ఇంజక్షన్స్ చేస్తారనే భయం ఏమన్నా ఉంటుందేమో. ఇంకా డాక్టర్ అంటే గట్టిగా అరిచేసేసి చాలా అన్కోఆపరేటివ్గా ఉండేవాడు. ఆ అరుపులకి నాకు భయం వేసేది, అంటే ఒక్కరు మంచి మంచి లేచాడంటే మన కొట్టేస్తాడు వాడు, అంత ఫోర్స్ ఉంటుంది అతను అరుపుల్లో. నేను మగపిల్లల స్టాఫ్ లేకుండా అసలు ఆ రూమ్లోకి వెళ్ళేదాన్ని కాదు, గబుక్కుని కొట్టేస్తే వాళ్ళు నన్ను కాపాడతారు కదా అని మగపిల్లల స్టాఫ్ ఉన్నప్పుడు ఆ రూమ్లోకి రౌండ్స్కి వెళ్ళేదాన్ని అనమాట. చాలా భయంకరంగా ఉండేది అతని. అన్నం అంతా వాళ్ళ మదర్ అన్నం పెడుతూ ఉంటే అన్నం అంతా ఊసేసేవాడు, ఆకలి ఉండదు కదా పాపం, వీళ్ళేమో ఏదో తింటే కొంచెం బాగుంటుందిలే అని వీళ్ళకి ఆశ. So constipation, severe constipation. So ఒక 30 days కంటిన్యూగా ట్రీట్మెంట్స్ చేసాం. ఆయుర్వేదిక్ ఫిజియోథెరపీ అని ఉంటుంది, రకరకాల ఆకులతోటి మసాజులు, స్టీమ్ ఇవ్వడం, వస్తికర్మ ఇవన్నీ కూడా చేసాం అనమాట. ధారా చేయడానికి అసలు అతను నాన్ కోఆపరేషన్, దాంతోపాటు నస్యకర్మ కూడా చేసేవాళ్ళు. ఇట్లా రకరకాలుగా ఆయుర్వేదిక్ లైన్స్లో మనం ఎంత చేయగలిగితే అంత మ్యాక్సిమం చేసేవాళ్ళు. 2 పూట్ల చేసేవాళ్ళం, కొంచెం తొందరగా రికవర్ అవుతాడని చెప్పేసి. సో 30 డేస్కి కొంచెం ఒక 10 to 20% change వచ్చింది. తర్వాత నేను వాళ్ళకి ఇంటికి వెళ్ళి ఒక 1 month ఆగి వద్దురుగానే మందులన్నీ ఇచ్చి ఇంటి దగ్గర కొంచెం ఆయిల్స్ కూడా ఇచ్చి పంపించేసాం. వెళ్ళేటప్పుడు అలా ఎత్తుకుని తీసుకెళ్లారు, వాళ్ళ పేరెంట్స్ కార్లో పడుకోబెట్టుకుని తీసుకెళ్లారు.
తర్వాత 1 మంత్ ఆగి నేను ఓపీ చూస్తుంటే నాకు నా ఓపీ రోడ్ మీద కనిపిస్తూ ఉంటుంది అనమాట. నా రూము ఎవరో ఒక అతను అటు ఇటు తిరుగుతున్నాడు, తెల్లగా ఉన్నాడు, చిన్నపిల్లాడు, 20 years boy. ఎందుకు ఇలా తిరుగుతున్నాడు అసలు, లోపలికి రాకుండా బయట నుంచి బయటే తిరుగుతున్నాడు, ఏంటి ఇతని పరిస్థితి అని ఇంకా నేను మొబైల్ స్టాఫ్ని పిలుద్దాం అనుకుంటున్నా. అతను ఎవరో చూడండి ఇలా వేషాలు వేస్తున్నాడు అని కోపం వచ్చేస్తుంది కదా. అంటే అలా చూస్తుంటే అతను నా వంక చూసి నవ్వుతున్నాడు, ఏంటి నవ్వెక్కడో తెలిసింది అని, శ్రీను నువ్వేనా అని కొంచెం గట్టిగానే పిలిచాను, వినపడాలి కదా అని. వెంటనే నాన్న మేడం గారు గుర్తుపెట్టేశారు నాన్న నన్ను అని చెప్పేసి లోపలికి వచ్చాను. అంటే నేను గుర్తుపట్టగలనా లేదని బయట తిరుగుతున్నాడు అనమాట. సో 1 మంత్ మనం ట్రీట్మెంట్ చేసాం. 1 మంత్ ఇంట్లో ఉంచు, వాళ్ళకి ఇంట్లో పాడి పంట అన్నీ ఉన్నాయి, నూజివీడు దగ్గర సమ్ విలేజ్ వాళ్ళది. సో ఇంట్లో చక్క పాలు అవన్నీ ఇస్తూ పొలం పనులకి కొంచెం నడవగలుగుతున్నాడని పొలం పనులకి వెళ్ళి మోటార్ వేసి నీళ్ళు అవి పట్టి అవన్నీ చూసుకో అంటే అలా వెళ్ళేవాడంట. ఇంకా అట్లా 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 నెల రోజుల్లో చక్కగా ఫుడ్ తిన్నదంతా వంట పడుతుంది, మంచి కలర్ వచ్చాడు. పాత కలర్ ఎలాంటిది అలా, అంటే మన రోజు నల్లగా అసలు బాగా డ్రైగా ఉండేవాడు అనమాట, బొగ్గలన్నీ పీకిపోయి నల్లగా, అసలు పేషెంట్ అంటే పేషెంట్లా ఉండేవాడు. అలాంటిది మామూలు అయిపోయాడు, చక్క మంచి కలర్ వచ్చి బాగున్నాడు, నడుస్తున్నాడు, అన్ని గుర్తుపడుతున్నాడు, అంతా మాట్లాడుతున్నాడు, నార్మల్ అయిపోయాడు. అసలు నాకు ఆశ్చర్యం వేసింది, 1 మంత్లో ఇంత మంచి చేంజ్ ఎలా వచ్చింది అని చెప్పేసి. తర్వాత అన్నారు, మీరు సెకండ్ మంత్ వచ్చి ట్రీట్మెంట్ చేయించుకోమన్నారు కదండి, అందుకే వచ్చాం, ఇప్పుడు ఉండిపోతాం, మీరు నెల అంటే నెల రోజులు చేయండి, ఎన్ని రోజులు అయితే నెల రోజులు అక్కర్లేదు, చాలా ఇంప్రూవ్ అయిపోయావు, ఒక 21 days చేస్తే చాలని నెక్స్ట్ కోర్స్ 21 days చేసాం. అసలు చక్కగా కోఆపరేట్ చేశాడు. అప్పుడు ధారా ట్రీట్మెంట్ అన్ని మొత్తం ఫుల్ కోర్స్ చేసేసాం అనమాట. చాలా నార్మల్ అయిపోయాడు. ఆ తర్వాత అలాంటి కేసెస్ నేను పోస్ట్ యాక్సిడెంటల్ ట్రామా కేసెస్ చాలా చేశాను. సో ఇది ఏంటంటే ఒక ఎవిడెన్స్ లాగా, అంటే ఒక ట్రీట్మెంట్ ఉంది అనేది జనాలకి అవేర్నెస్ తెలిస్తే ఈ ట్రీట్మెంట్స్ వలన ఇంత బాగుంటుంది లైఫ్, అసలు 100% నార్మల్ అయిపోయినట్టే కదా. ఎందుకంటే అసలు ఆ స్టేజ్లో అతను ఉంటే ఇంకా ఎంతకాలం ఉన్నా ఇంట్లో వాళ్ళకి బరువు, ఒక ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ చైల్డ్ని మేనేజ్ చేసినట్టు మేనేజ్ చేయడం తప్పించి నార్మల్ 20 years బాయ్తో ఉన్నట్టు కాదు కదా. సో మన ట్రీట్మెంట్ 1 month ఫుల్గా చేసాం, తర్వాత ఒక 21 days చేసాం. దాంతో నార్మల్ లైఫ్ వచ్చేసింది, నార్మల్ ఇది అనేది వచ్చేసింది అనమాట అతనికి.
ఎస్, కొంతమంది డాక్టర్స్ చెప్పి పంపించేస్తారు, వీళ్ళని ఇంకా ట్రీట్ చేయడం కష్టం అండి, మీరే జాగ్రత్తగా మీ మాటలతో వాటితో చేసుకోవాలని చెప్పేస్తారు.
తర్వాత చదువుకోవడానికి కూడా కరెక్టే,
బట్ మనం ఒక వైద్యాన్ని చెప్పినప్పుడు దాన్ని నమ్మి వాళ్ళు కూడా ఆచరణలో బాగా పెట్టినప్పుడు ఇలాంటి రిజల్ట్స్ వస్తాయేమో కదండి.
కరెక్ట్ అది నేను అనుకుంటాను. వాళ్ళు చాలా లక్కీ, వాళ్ళకి ఎవరో సజెస్ట్ చేశారు. మా హాస్పిటల్ అప్పుడు విజయవాడలో పెట్టిన కొత్త అనమాట, ఎవరో సజెస్ట్ చేశారు, వీళ్ళు ఇక్కడ పెట్టారు బెంజ్ సర్కిల్ దగ్గర, ఒకసారి చూడండి బాగా చేస్తున్నారు ట్రీట్మెంట్స్ అని అంటే వాళ్ళు వచ్చారు. ఆ చెప్పిన వాళ్ళకి పుణ్యం అనమాట, ఎందుకంటే వాళ్ళు చెప్పబట్టి వీళ్ళు వచ్చారు, లేకపోతే వీళ్ళు ఎక్కడో నూజివీడు వాళ్ళు ఎక్కడో వేరే హాస్పిటల్లో 6 నెలల నుండి ట్రీట్మెంట్ చేయించుకున్నా కూడా ఒక స్టేజ్ వరకే రికవర్ అనేది వచ్చింది. ఎందుకంటే బయట అంటే మనకి మా అనుభవంలో కానీ బయట మెడికల్గా కానీ ఏ వైద్యం సంపూర్ణం కాదు. అది ఆయుర్వేదం అవ్వచ్చు, న్యాచురోపతి అవ్వచ్చు, అలోపతి అవ్వచ్చు, హోమియోపతి అవ్వచ్చు, ఏదైనా సరే అది ఫుల్ కాదు. దేని లిమిటేషన్స్ దానికి ఉంటాయి, దేని అడ్వాంటేజెస్ దానికి ఉంటాయి. కానీ అందరూ ఏమనుకుంటారంటే ఎవరిది వాళ్ళే గొప్ప అనుకుంటారు. ఆయుర్వేదం అంటే ఆయుర్వేదం గొప్ప, అలోపతి వాళ్ళు అలోపతి గొప్ప. అది కరెక్ట్ కాదు. ఎందుకంటే పేషెంట్స్కి ఏ స్టేజ్లో ఏ వైద్యం వలన బెటర్ రిజల్ట్స్ వస్తాయనేది ఒక అవగాహన ఉంటే మనం అదర్ సిస్టమ్ గురించి మాట్లాడాలి. లేకపోతే తెలియనప్పుడు కామ్గా ఊరుకోవాలి. చాలామంది ఏంటంటే మసాజులు చేస్తే మీకు ఒళ్ళు ఇంకా నలిగిపోతుంది, ఇంకా ట్రామా ఎక్కువైపోతుంది, ఆల్రెడీ మీకు అన్ని టిష్యూస్ అన్నీ డ్యామేజ్ అయిపోయినాయి, మసాజులు చేయించుకోవద్దనో లేదా ఏదేదో అనుకుంటారు, లేకపోతే ఆ మందులు వేయడనో, ఆ మందుల వల్ల కిడ్నీస్ డ్యామేజ్, ఇలా రకరకాలుగా డాక్టర్సే చెప్తుంటారు. దాంతో ఏంటంటే వీళ్ళకి అసలే అనుమానంగా ఉంటుంది, ఏమో ఎందుకు వచ్చింది, ఏమో వద్దులే అని భయపడి ఇంకా అలాగా జబ్బులతోటి జీవితం అంతా గడిపేస్తూ ఉంటారు. కానీ ఒక్కసారి పోనీ ఏంటో అసలు చూడండి, ఒక వారం చూడండి అని డాక్టర్స్ కనుక అడ్వైజ్ చేస్తే నిజంగా పేషెంట్స్కి చాలా బెనిఫిట్. డాక్టర్స్ కొంచెం అలాగా కొంచెం బ్రాడ్ మైండ్ తోటి మేమైనా అలోపతి దగ్గరికి వెళ్ళమన్నప్పుడు మేము ఓపెన్గా చెప్పేస్తాం, మీకు అక్కడికి వెళ్తే చాలా బాగుంటుంది, మీరు ట్రై చేయండి, అక్కడ డాక్టర్ గారు ఏం చెప్పారో అంతా ఫాలో అవ్వండి, ఏదన్నా మీకు అక్కడ ఉపయోగం లేదనుకుంటే అప్పుడు మళ్ళీ మనం ఆయుర్వేదం చూద్దామని. ఎందుకంటే అట్లా ఇన్వెస్టిగేషన్స్ కూడా అలోపతి ఇన్వెస్టిగేషన్స్, ఎక్స్రేస్ కానీ ఎంఆర్ఐ కానీ అవన్నీ తప్పనిసరిగా పేషెంట్స్కి చాలా ఉపయోగపడతాయి. అంటే మేము పల్స్ చూసి చెప్తాం, కానీ దానికన్నా రికార్డెడ్గా అంతా what is what అనేది ఇస్తున్నారు కాబట్టి ఆ ఇన్వెస్టిగేషన్స్ అక్కడికి వెళ్ళాలి. అలాగే ఇప్పుడు ఈ పేషెంట్ గురించి అయితే సర్జరీస్ ఆ టైంలో మల్టిపుల్ ఫ్రాక్చర్ సర్జరీస్ అనేవి చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. అది చేస్తేనే వాళ్ళకి బ్లడ్ క్లాట్ అవడం కానీ బ్లడ్ వెసల్స్ కూడా కట్ అయిపోయి కారిపోతూ ఉంటుంది అనమాట బ్లడ్, అవన్నీ కూడా సెట్ అవ్వడానికి, జాయింట్స్ అన్నీ కూడా నార్మల్ అవడానికి అట్లాగా ఫ్రాక్చర్స్కి తప్పనిసరిగా సర్జరీ అవసరం. అలాగే బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్ కూడా, రక్తం ఎక్కించడం కూడా ఆ టైంలో మరి చాలా అవసరం కదా, బోల్డ్ రక్తం పోతుంది.
అవును.
సో ఈ అబ్బాయి అయితే ఏంటంటే మాకు విజయవాడ దగ్గరలో ఒక అకాడమీ ఉంది, సునీత అకాడమీ అని. అక్కడ సంక్రాంతి సెలవులకి ఇంటికి వచ్చి సెలవుల తర్వాత వాళ్ళ అన్నయ్య ఈ అబ్బాయి బండి మీద నూజివీడు నుంచి కాలేజ్కి వెళ్తున్నారనమాట. జస్ట్ వాళ్ళ కాలేజ్ ఏమో రైట్ సైడ్ ఉంటుంది, వీళ్ళు లెఫ్ట్ నుంచి రైట్ సైడ్ తీసుకుని రాంగ్ రూట్లో కొంచెం దూరం వెళ్తున్నారు. ఈ లోపల లారీ ఎదురుగా వచ్చేస్తుంది. ఈ అబ్బాయి వెనకాల నుంచి వాళ్ళ అన్నయ్యని స్లో చేయి స్లో చేయి అంటున్నాడు. వాళ్ళ అన్నయ్య ఇతను చేసే లోపలే ఆ లారీ వచ్చి వాళ్ళ అన్నయ్యని గుద్దేస్తుంది. గుద్దేసరికి వాళ్ళ అన్నయ్య స్పాట్ డెత్. అది ఇతను చూశాడు, చూస్తూ పడిపోయాడు. ఇతను లక్ ఏంటంటే పడిపోవడం వల్ల లైఫ్ సేవ్ అయింది, లేకపోతే నెక్స్ట్ అతను కూడా పడిపోయేదేమో లారీ ఎఫెక్ట్. సో వాళ్ళ అన్నయ్య చనిపోవడం అతను కళ్ళారా చూసరికి ఒక రకమైనటువంటి షాక్లోకి వెళ్ళిపోయాడు.
షాక్.
దాంతోపాటుగా రోడ్డు నుంచి అంత స్పీడ్లో పడిపోవడం వల్ల ట్రామా ఉంటుంది కదా, చాలా 16 ఫ్రాక్చర్స్ అయినాయి. సో ఆ స్టేజ్లో వెంటనే కాలేజ్ వాళ్ళు పేరెంట్స్కి ఫోన్ చేసి అలోపతిక్ ట్రీట్మెంట్ చేయించబట్టి అతనికి లైఫ్ అనేది నార్మల్ అయిపోయింది. అంటే లైఫ్ అనేది ఇవ్వగలిగారు చక్కగా. కానీ తర్వాత ఈ జాయింట్స్ అన్నీ ఒకదానికొకటి ఎగుడు దిగుడుగా మజిల్స్ అన్నీ అంటుకుపోయి రకరకాలుగా లిగమెంట్స్ అన్నీ టేర్స్ అయ్యి చాలా ఇబ్బందులు ఉంటాయి కదా. సో వాటన్నిటి మూలన కొంచెం కూడా కదలలేకపోయాడు. లోపలంతా తిన్నట్టుగానే ఉంటుంది, ఏం అరగక అలా ఉండి ఆకలి లేక అసలు ఏమీ తినలేకపోయేవాడు, ఇడ్లీ కూడా తినలేకపోయేవాడు, ఊసేసేవాడు, ఏది పెట్టినా సరే ఊసేసేవాడు. వాళ్ళ అమ్మగారు ఎంత ఓపికగా సర్వీస్ చేశారు, నిజంగా తల్లి రుణం ఎవరు తీర్చుకోలేరేమో అనిపిస్తుంది. ఆవిడ ఇప్పటికీ నాకు ఆవిడ అలా కళ్ళ ముందు కనిపిస్తూ ఉంటారు, ఇప్పుడు ఎలా ఉన్నారో తెలియదు, నియర్లీ 25 years అయిపోయింది కదా. సో అట్లా ఏంటంటే ఆ కండిషన్లో మాకైతే ఈ post accidental trauma first case, అందుకని నాకు మొత్తం కళ్ళ ముందు అలా కనిపిస్తూ ఉంటుంది. సో అంత లైఫ్ ఇవ్వగలిగామంటే ఆయుర్వేదం వల్ల నిజంగా ఆయుర్వేద శాస్త్రం చాలా గ్రేట్. అందుచేత మనం ఏంటంటే ఇంకేం లేదని అనుకుంటారు జనరల్గా. ఏంటంటే ఇంకా యాక్సిడెంట్స్కి సర్జరీ వరకు వాళ్ళు చేశారు, ఈ పిల్లాడితోటి జీవితం అంతా పడాల్సిందే అనుకుంటారు. కానీ అలా కాకుండా కొంచెం ఇంకా అదర్ సిస్టమ్స్ ఏమున్నాయని ఆలోచిస్తే అందులో నెంబర్ 1 ఆయుర్వేద అనుకోవచ్చు. ఎందుకంటే ఆయుర్వేదంలో మంచి అభ్యంగనాలు ఉంటాయి, మంచి మంచి తైలాలు ఉంటాయి, అంటే ఫ్రాక్చర్స్ని హీల్ చేసే తైలాలు, గంధ తైలం అని ఇలాంటి మంచి మంచి మెడిసిన్స్ ఉంటాయి, మంచి మంచి ఆయిల్స్ ఉంటాయి. అవన్నీ అప్లై చేయడం, ఇదంతా చేయడం, తర్వాత నస్యకర్మ చేయడం, ఫిజియోథెరపీ, ఆయుర్వేదిక్ రకరకాల వాతహర ఆకులు ఉంటాయి, పత్రాలు ఉంటాయి మాకు, నిర్గుండి అని, ఆముదం అని, ఇలా వీటన్నిటిని మిక్స్ చేసి వాటితోటి పత్రపోటలు చేసి మళ్ళీ నాడీ స్వేదం చేసి మళ్ళీ ఎనిమా ఇవ్వాలి లోపలికి. ఎనిమా ఇవ్వడం వల్ల ఏంటంటే ఆ ట్రామాకు సంబంధించిన వాతం అంతా కూడా తగ్గేలాగా ఎనిమా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఎనిమా ఇవాళ చేసిన ఎనిమా 30 days వరకు దాని యాక్షన్ మన బాడీ మీద ఉంటుంది. ఏ పేషెంట్కి అయినా సరే వెయిట్ తగ్గడానికి ఎనిమా చేసినా దాని ఎఫెక్ట్ 30 days వరకు ఉంటుంది. అలా మనం 30 days చేసి 30 days rest ఇచ్చాం కదా, సో ఆ పీరియడ్లో ఈ ఎనిమా మెడిసిన్ ఎఫెక్ట్ అంతా కూడా బాడీకి లోపలికి అబ్జార్బ్ అవుతూ క్రమక్రమంగా ఆ ఛానల్స్ అన్నీ ఓపెన్ అయ్యి ఆ వాతం అంతా తగ్గి దానివల్ల అతనికి మళ్ళీ మజిల్స్ స్ట్రెంత్ పెరగడం, నర్వ్స్ రిపేర్ జరగడం, రెజ్యునేషన్ జరగడం, ఇవన్నీ చేయడం వల్ల ఆ ఫ్రాక్చర్స్లో చిన్న చిన్నవి ఏమన్నా ఒడిదుడుకులున్నా అవన్నీ కూడా నార్మల్ అయ్యి చక్కగా అతుక్కోవడానికి కూడా మన ట్రీట్మెంట్స్ చాలా బాగా పనిచేసినాయి. సో ఇంత మంచి కేసెస్ ఇలా 10 మందికి చెప్పడం వల్ల ఏంటంటే డెఫినెట్గా దీనివల్ల యూత్కి ముఖ్యంగా చాలా ఉపయోగం. ఎందుకంటే లైఫ్ అంతా ముందుంటుంది. 20 ఏళ్ళకి 30 ఏళ్ళకి యాక్సిడెంట్స్ అయ్యి ఇంట్లో ఉంటే జీవితం అంతా కష్టం కదా, ఇంట్లో వాళ్ళకి కష్టం, వాళ్ళకి చాలా కష్టం, ఇంకా వాళ్ళ గ్రోత్ ఉండదు, వాళ్ళ ప్రొఫెషన్ ఉండదు, ఏమి ఉండదు. సో ఇలా చేసుకుని ఇప్పుడు అబ్బాయి మంచి జాబ్లోకి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత ఇంట్లో పాడి పంట పొలాలన్నీ చూసుకుంటున్నాడు, సక్సెస్ఫుల్ పర్సన్ అయ్యాడు. అది హ్యాపీ అనమాట.
మేబీ మ్యారేజ్ కూడా అయిపోయి ఉంటుంది. నాకు 5 years వరకు తెలిసింది విషయాలు, తర్వాత తెలియలేదు. అప్పుడు చిన్నపిల్లాడు కదా, ఇంకా అంత హ్యాపీ లైఫ్లో ఉండుంటాడు అనుకుంటున్నాను. సో అందుచేత యువతకి ఏదైనా జరిగిందని అసలు మనం భయపడక్కర్లా. ఇంకా ఏమున్నాయి అదర్ ట్రీట్మెంట్స్, ఇంకేం చేస్తే వాళ్ళకి మనం వాళ్ళ జీవితాలను మెరుగుపరచవచ్చు అనే దానికి ఈ పోస్ట్ యాక్సిడెంటల్ ట్రామాకి ఇది ఒక మంచి ఎగ్జాంపుల్ అనమాట. ఓకే,
ఓకే, ఇప్పుడు సపోజ్ యాక్సిడెంట్ అయిన తర్వాత అందరికీ సిచ్యువేషన్ ఒకలా ఉండకపోవచ్చు.
కరెక్ట్.
ఆ స్టేజ్ని బట్టి మీరు ట్రీట్మెంట్ సజెస్ట్ చేయడం జరుగుతుందా? కొంతమందికి అసలు శరీరం కోఆపరేట్ చేయనటువంటి సిచ్యువేషన్స్ ఉంటాయా? ఇది ఎలా గుర్తించగలుగుతారు?
అంటే జనరల్గా ఎవరికైనా 30 to 40 days minimum course ఉంటుందమ్మా ఎవరికైనా జనరల్. సో దానిలోనే వాళ్ళకి చేంజ్ అనేది వచ్చేస్తుంది. కొంచెం మైనర్గా ఉన్న వాళ్ళకి మన దగ్గర ఉండగానే కొంచెం నడక రావడం కానీ, మనతోటి మాట్లాడడం కానీ, కొంచెం ఆకలి పుట్టడం, ఇవన్నీ చేంజెస్ వస్తాయి. మేజర్గా ఎక్కువ ట్రామా అయిన వాళ్ళకి, ఇప్పుడు ఈ బాబులాగా అయిన వాళ్ళకి పెద్ద ఇంప్రూవ్మెంట్ రాదు. 30 to 40 days చేసినా కొంచెం మార్పు కొంచెం వస్తుంది. అది పెద్ద ఒక 10% అంటే మనకి ఎంత ట్రామాలో అదేం కనపడదు కదా. సో వాళ్ళకి ఏంటంటే మళ్ళీ మనం మెడిసిన్స్ ఇంట్లో వాడుకోవడానికి బృహద్వాత్ చింతామణి ఇలాంటి గోల్డ్ మెడిసిన్స్, మంచి మంచి ఆయుర్వేదిక్ మెడిసిన్స్, గంధ తైలం ట్యాబ్లెట్స్, తర్వాత క్షీరబల 101 ట్యాబ్లెట్స్ ఇలాంటివన్నీ ఉంటాయి. వాటితో పాటు కొంచెం కొన్ని రకాల ఆయిల్స్ కూడా వాళ్ళకి ఇంటికి ఇచ్చి కొంచెం లైట్గా చేసుకోమంటాం అనమాట. సో అవన్నిటి వలన ప్లస్ మనం చేసిన ముందు ట్రీట్మెంట్ వలన వాళ్ళకి బాడీలో ఆ ట్రామా అంతా కూడా రిపేర్ అవుతుంది అనమాట. సో సాధారణంగా మన దగ్గరికి వచ్చే ఉన్న వాళ్ళు చాలా బ్యాడ్ కండిషన్లోనే వస్తారు. కొంచెం ఉంటే ఎవరికి వాళ్ళే ఇంట్లో ఎలాగోలా కొంచెం ఎక్సర్సైజులు చేసో ప్రాణాయామం చేసో రిపేర్ చేసుకుంటే సరిపోతుంది అనేది అనుకుంటారు కదా. పూర్తిగా హెల్ప్లెస్ కండిషన్లో, పూర్తిగా అన్కాన్షియస్ స్టేజ్లో ఉన్న వాళ్ళే ఇంకా అదర్ ఆప్షన్ ఏంటనేది ఆలోచిస్తారు. సో అందుచేత మేజర్ కేసెసే మనం చేయొచ్చు, చాలా బాగా చేయొచ్చు.
ఓకే, అంటే మీరు నాడి పట్టుకునే చూస్తారా అండి, లేకపోతే బయట టెస్టులు చేయించుకొని వచ్చాక రిపోర్ట్స్ని చూసి నిర్ధారిస్తారా?
అంటే సాధారణంగా మా దగ్గరికి వచ్చే వాళ్ళు ఇంత కట్టబట్టుకుని వస్తారు. ఆ కట్టంతా చూడాలంటే మనకు ఒక 2 గంటలు మినిమం పడుద్ది, అంత ఓపికగా చూడాలి. అందులో వాళ్ళకి ఏంటంటే మా దగ్గరికి వచ్చేవాళ్ళు అక్కడేం మాట్లాడినవారు కదా, డాక్టర్స్ ఏం మాట్లాడినవారు, అంతా స్టాఫే కదా. వీళ్ళకి ఎన్నో డౌట్స్ ఉంటాయి డాక్టర్స్ తోటి మాట్లాడాలి అని. సో ఆ డౌట్స్ అన్ని వాళ్ళు రాసుకొచ్చేసేసి అడుగుతారనమాట. ఈ టెస్ట్ ఇలా ఉంది, ఇదేంటండి ఇదేంటండి అన్నీ అడిగి అంత వివరంగా తెలుసుకుంటారు. జనరల్గా పల్స్ చూసి ముందు చెప్పేస్తాం. పల్స్ చూసేసి వాతం ఎక్కువగా ఉంది, లేకపోతే ఇలాగా ఎఫెక్ట్ అయింది, నర్వ్స్ ఎక్కువ ఎఫెక్ట్ అనేది మనకి పల్స్ తెలిసిపోతుంది. తర్వాత ఏంటంటే రిపోర్ట్స్ ఉంటాయి కదా, రిపోర్ట్స్లో వాళ్ళు ఏంటంటే ఎప్పటికప్పుడు వెళ్ళిన వెంటనే బాడీ స్కాన్ చేసేస్తే ఎన్ని ఫ్రాక్చర్స్ ఉన్నాయి, ఎక్కడెక్కడ ఉన్నాయో తెలుస్తుంది. ఆ ఫ్రాక్చర్స్ సర్జరీస్ అయిన తర్వాత మళ్ళీ చేస్తారు. సో మెనీ రిపోర్ట్స్ ఉంటాయి అన్నమాట. అవన్నీ చూడడమే చాలా ఓపికగా చూడాలి. సో వాళ్ళకి 2 hours consultation అంటే అసలు ఎంత టైం, వాల్యుబుల్ టైం.
కానీ తప్పదు, అలా ఒక్కసారి మనం కొంచెం టైం ఓపిక చేసుకుని చేస్తే వాళ్ళకి రీలైఫ్ ఇవ్వగలం. మనం కూడా ఊరికే ఓవర్గా బిల్డప్ చేసి షో చేసి ఇవన్నీ చూసేసాను అని పక్కన పడేస్తే పేషెంట్కి సాటిస్ఫాక్షన్ ఉండదు, వాళ్ళు డెఫినెట్గా ఇంకో చోటకి వెళ్ళిపోతారు. అందుకని పేషెంట్ సాటిస్ఫాక్షను ఎక్కడో చోట వాళ్ళకి అన్నీ కూడా క్వరీస్ అన్నీ కూడా డౌట్స్ అన్నీ మనం తీర్చగలిగితేనే వాళ్ళు మనకి యాక్సెప్ట్ చేస్తారు. సో అందుకని డాక్టర్స్ కూడా కొంచెం పేషెంట్స్కి ఎంత ఓపిక ఉండాలో డాక్టర్స్ కూడా అంతకన్నా ఎక్కువ ఓపిక ఉంటేనే కేసు నిలబడుతుంది. కేసుని మనం ఎక్స్పెరిమెంట్గా చేసినా ఎక్స్పీరియన్స్తో చేసినా కానీ మంచి రిజల్ట్స్ మనం ఇవ్వగలం. నాకైతే ప్రతి కేసు ఎక్స్పెరిమెంటే. అట్ the same time ఒక్క పేషెంట్కి చేస్తే అదే నాకు మంచి ఎక్స్పోజర్ అండ్ ఎక్స్పీరియన్స్. సో దాంతో నేను ఇంకా కొంత చాలామందికి చేస్తుంటాను అనమాట. కమాండ్ వచ్చేస్తుంది నాకు, ఎందుకంటే ఒక్క కేసు వస్తే దాన్ని ఓపిక్గా ఇంకా హార్ట్ అండ్ సోల్గా మన సొంత వాళ్ళకైతే ఎలా చేస్తామో అంత ఓపిక్గా చేస్తారు ప్రతి కేసు కూడా. నేను వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడం కానీ వాళ్ళకి డే బై డే ఇంత చేంజ్ వచ్చినా నా కళ్ళకి కనపడిపోద్ది. అందరూ అంటారు మీ కళ్ళే ఎక్స్రే అని చెప్పేసి.
అవునా?
అది అసలు వెయిట్ రిడక్షన్ మా దగ్గరికి వచ్చారనుకోమ్మ, వాళ్ళకి వెయిట్ రిడక్షన్ ట్రీట్మెంట్ రూమ్లోకి వెళ్తారు, ట్రీట్మెంట్ అయిపోతుంది. నేను ఓపీలో ఇంకో వేరే వాళ్ళని చూస్తున్నాను, వాళ్ళు వెళ్ళేటప్పుడు ఒకసారి కనపడతారు నాకు, మేడం రేపు ఇదే టైంకి రమ్మంటారా అని అడుగుతారనమాట. అవన్నీ నేను చూసి అంటానమ్మా ఒక హాఫ్ ఇంచ్ లాస్ అనిపిస్తుంది నాకు, వెయిట్ తగ్గినట్టు అనిపిస్తున్నా, రేపు మార్నింగ్ వచ్చిన వెంటనే వెయిట్ చూసుకుందాం ఒకసారి అంటే స్కేల్లో చూస్తే కరెక్ట్గా తెలుస్తుంది. ఇప్పుడు చేతులు రోజు కొలవలేం కదా, నాకు క్లియర్గా తెలిసిపోద్ది ఒక హాఫ్ ఇంచ్ తగ్గినట్టు, చీక్స్ కూడా కొంచెం ఇలా పలచబడినట్టుగా తెలిసిపోతుంది అనమాట. వెయిట్ రిడక్షన్ అంత క్లియర్గా నాకు తెలిసిపోతుంది. బాగుందమ్మా నాకైతే ట్రీట్మెంట్ రెస్పాన్స్ బాగున్నట్టుంది అని చెప్తే వాళ్ళు వెంటనే మర్నాడు వచ్చిన వెంటనే వెయిట్ చూసుకున్నారు, డెఫినెట్గా ఒక 500 గ్రామ్స్ తగ్గుతారు. అంత చేంజ్ వన్ డేలో 500 గ్రామ్స్ తగ్గడం అంటే మాటలు కాదు కదా.
అబ్బో.
డైట్ ఏం మార్చం పెద్దగా, నార్మల్ డైట్ అంటే ఎగ్జాంపుల్ చెప్తున్నాను. సో అట్లా ఏంటంటే ప్రతి కేసుకి అలా పూర్తిగా డెడికేటెడ్గా కాన్సన్ట్రేటెడ్గా చేస్తే డెఫినెట్గా కేస్ సక్సెస్ బాగుంటుంది. ఇంకా ఎక్కువ కూడా నేను ఇంకేం చేయొచ్చు ఇంకేం చేయొచ్చు అని చెప్పేసి చూసుకుంటాను. ఎందుకంటే నేను ప్యాకేజ్లో ఒక 4 రకాల ట్రీట్మెంట్స్ అని రాసుకుంటాను. పేషెంట్ వస్తే ఈ 4 చేయాలని స్టాఫ్ చెప్పేస్తాను. ఆ మర్నాడు ఇంకో ట్రీట్మెంట్ యాడ్ చేస్తాను, ఆ మర్నాడు ఇంకోటి యాడ్ చేస్తాను, అలా అలా యాడ్ చేస్తూనే ఉంటారు రోజుకొకటి ఏదో ఒకటి. ఆ యాడ్ చేయడం వల్ల ఏంటంటే వాళ్ళకి బెనిఫిట్ డెఫినెట్గా చాలా బాగుంటుంది. ఇంకా అలా యాడ్ చేసిన వాటికి నేను మనీ ఛార్జ్ చేయను, ఎందుకంటే ఫస్ట్ డే ఏం చెప్పామో అంతవరకే ఛార్జ్ చేస్తాను. ఇవన్నీ నాకున్న ఎక్స్పీరియన్స్ని బట్టి ఇది కూడా చేస్తే ఇంకా బాగుంటుంది కదా అని నా ఓన్ ఇంట్రెస్ట్ కొద్దీ చేస్తున్నాను కాబట్టి దానికి ఎక్స్ట్రా ఛార్జ్ చేయను. ఇంతవరకు ఎంత ప్యాకేజ్ అనుకున్నా అంతవరకే ఛార్జ్ చేస్తాం. అప్పుడు వాళ్ళకు కూడా హ్యాపీగా ఉండాలి. అయితే మర్నాడు రేట్ పెంచేశారు మళ్ళీ అని రకరకాల డౌట్స్ వస్తాయి పేషెంట్స్ కూడా, అది కూడా మనం చూసుకోవాలి. పేషెంట్స్కి మన మీద నమ్మకం కూడా చాలా ఇంపార్టెంట్.
ఎస్,
వాళ్ళు వైద్యం మీద నమ్మకం ఉండాలి, వైద్యం చేయించుకునే ప్లేస్ స్థలం మీద డాక్టర్ మీద కూడా నమ్మకం ఉంటే మంచి రిజల్ట్స్ వస్తాయి డెఫినెట్గా.
అవును. Thank you so much అండి. చాలా చక్కగా వివరించారు పూర్ణ రాజేశ్వరి గారు.
ఆయుర్వేదంలో ఎటువంటి చికిత్సా విధానాలు ఉన్నాయి పోస్ట్ యాక్సిడెంటల్ ట్రామాకు సంబంధించి చక్కగా వివరించారు. చాలా చాలా ధన్యవాదాలండి.
అంటే ఇవన్నీ కూడా ఒక రకంగా చెప్పాలంటే పెరాలసిస్ పేషెంట్స్ వాళ్ళందరికీ మేము చేస్తుంటాం రొటీన్గా మా దగ్గర. పక్షవాతం కేసులు అంటారు కదమ్మా, వాళ్ళకి చేస్తుంటే వాళ్ళకి రిజల్ట్స్ మనకి డే బై డే ఇంప్రూవ్మెంట్ వస్తుంది. అలాగే మోకాళ్ళు అరిగిపోయిన వాళ్ళకి చేస్తుంటాము, సెరిబ్రల్ పాలసీ పిల్లలకు కూడా చేస్తుంటాం. అంటే పుట్టుతోటి అలా బెడ్ రిడెన్గా ఉన్న వాళ్ళకి ట్రీట్మెంట్స్ చేస్తే వాళ్ళు చక్కగా ఒక నెల రోజుల్లో కొంచెం మెట్లు ఎక్కడం దగ్గర నుంచి నడక, కొంచెం కొంచెం మాటలు, అట్లా మన కళ్ళ ముందే పిల్లలు ఒక 3 సంవత్సరాలు రావాల్సిన మార్పు 3 నెలల్లో వచ్చేస్తుంది అనమాట. పసిపిల్లలుగా 6 నెలల పిల్లలుగా ఉన్నారనుకోండి, వాళ్ళకి 3 సంవత్సరాల నడక, మాటలు, పాటలు అన్నీ వస్తే ఎలా ఉంటారో అలా మనకి 3 నెలల్లో మార్పు వస్తుంది. సో అవన్నీ చూస్తూ ఉంటే అదొక రకమైనటువంటి ఆనందం. మన కళ్ళ ముందే మొక్కకి నీరు పోస్తూ ఉంటే చక్కగా ఆకులు రావడం, పువ్వులు రావడం, ఇవన్నీ ఎలా ఉంటుందో అలా మనకి మన దగ్గరకు వచ్చిన ప్రతి పేషెంట్ ఇలా ఫలవంతంగా అన్ని ప్రాబ్లమ్స్ తగ్గి ఇలా మార్పు వస్తుంటే అది కూడా మాకు చాలా ఆనందం. సో ఆ ఆనందం నేను ఇంకా ఎక్కువ పెంచుకోవడం కోసం ప్రతి కేసుకి ఎక్కువ రకాల ట్రీట్మెంట్స్ పెట్టి ఎక్కువ రకాలుగా చేసి షార్ట్లో రిజల్ట్స్ వచ్చేలా చేస్తాం. సో దాని వలన మనకి ఆయుర్వేదంలో ఇంత మంచి రిజల్ట్స్ ఇవ్వగలం అనేది ఒక కాన్ఫిడెన్స్ని పేషెంట్కి ఇవ్వడం అనేది చాలా అవసరం. లేకపోతే యువత భవిష్యత్ అంతా కూడా పాడు చేసుకుని ఇంట్లో బెడ్ రిడెన్గా ఉండడం అనేది లైఫ్ లాంగ్ చాలా ఇబ్బందికరమైనటువంటి విషయం.
ఓకే ఓకే,
కాబట్టి ఈ వీడియో నిజంగా యువత కనుక చూడగలిగితే సో ఇలాంటి ట్రీట్మెంట్స్ ఉన్నాయి కాబట్టి పెద్దవాళ్ళకి ధైర్యం వస్తుంది, పిల్లలకి ఇంకా చాలా బాగుంటుందమ్మా.
సొల్యూషన్స్ కూడా ఉన్నాయని గుర్తుపడితే కనుక మంచిది. Yes, thank you madam, thank you, thank you so much.
Thank you.
ఇది ఇవాల్టి ఆయుష్ను పెంచే ఆయుర్వేదం కార్యక్రమం. చూస్తూనే ఉండండి hindu dharmam.